నమస్తే, welcome to NHTV. జై భారత్. పాకిస్తాన్లో china army ప్రవేశించింది. ఒకటి రెండు కాదు, 300 ట్రూపులను పంపించినట్టుగా మనకి ఇంటర్నేషనల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. china army కూడా ప్రకటించింది, మా యొక్క army అక్కడికి వెళ్ళింది. వెళ్ళడం మాత్రమే కాదు, కొన్ని డ్రిల్స్లో కూడా, అంటే joint anti terrorism exercises drills అంటూ china ఆర్మీనే ప్రకటించడం జరిగింది. అసలు పాకిస్తాన్పై china ఆర్మీకి అంత ప్రేమ ఎందుకు? ఈ పేరుతో, ఈ యాంటీ టెర్రరిజం ఎక్సర్సైజెస్ పేరుతో china ఏం చేయబోతోంది? తాజాగా మనం చూసుకుంటే పాకిస్తాన్లో టెర్రర్ అటాక్స్ పెరిగిపోయినాయి, సూసైడ్ అటాక్స్ పెరిగిపోయినాయి. మొన్నటికి మొన్న ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో కూడా ఒక సూసైడ్ అటాక్ జరిగింది. అందులో కొంతమంది china వాళ్ళు కూడా చనిపోయినట్టుగా చెబుతున్నారు, అందులో pakistan వాళ్ళు కూడా చనిపోయారు. సో పాకిస్తాన్పై వరుసగా పెరిగిపోతున్నటువంటి ఈ దాడులు దేనికి సంకేతం? ఇప్పుడు china army పాకిస్తాన్లో ఏం చేస్తోంది, ఏం చేయబోతుంది, దీని వెనుక china మాస్టర్ స్ట్రాటజీ ఏంటి, ఏమై ఉండొచ్చు? Let's talk and discuss. నాతో పాటు జాయిన్ అవుతున్నారు రక్షణ రంగ నిపుణులు మాధవపెద్ది కాళిదాస్ గారు. కాళిదాస్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
నమస్తే. ఏంటి అసలు ఇది ఇంతకుముందు ఎప్పుడైనా జరిగిందా? ఈ యాంటీ జాయింట్ ఏమంటారు, జాయింట్ యాంటీ టెర్రరిజం ఎక్సర్సైజెస్ ఈ రెండు దేశాల మధ్య ఇది ఫస్ట్ టైమా?
అంటే వాళ్ళది ఇది ఎనిమిదోసారి, కానీ యాంటీ టెర్రరిజం కాలేదు ఎప్పుడు.
ఓకే, అది చాలా కామెడీగా అనిపిస్తుంది. యాక్చువల్గా పాకిస్తానే ఉగ్రదేశము, వాళ్ళు యాంటీ టెర్రరిజం ఎక్సర్సైజ్ చేయడం ఏంటో నాకు అర్థం కావట్లేదు.
చాలా కామెడీ. చాలా కామెడీ అండి. pakistan పరువు అంతా సర్వనాశనం అయిపోతుంది దీనివల్ల, అయిపోయింది. ఇప్పుడు ఏ దేశమైనా ఇంకొక దేశంతో drills అవన్నీ చేస్తాయి, అవన్నీ యుద్ధ విన్యాసాలు అంటాం. అంటే జాయింట్ army ఆపరేషన్స్ అవుతాయి, జాయింట్ ఎయిర్ ఫోర్స్ ఆపరేషన్స్ అవుతాయి, army ఎయిర్ ఫోర్స్ అవుతాయి, నేవీ అవుతాయి. ఇవన్నీ కామన్, అందరికీ అన్ని దేశాలతో అవుతుంటాయి, అవకాశం వచ్చిన దేశాలతో. కానీ ఫస్ట్ టైము పాకిస్తాన్కి 300 పెద్ద సంఖ్య ఏం కాదండి. కానీ
300 ట్రూప్సా, 300 మెంబర్సా? 300 ట్రూప్స్ అన్నట్టుగా మనకు మీడియాలో రిపోర్ట్స్ ఉన్నాయి.
నో ట్రూప్స్ అంటే సైన్యం, బట్ 300 చాలా చిన్న సంఖ్య. బట్ స్టార్ట్ విత్ అనుకుందాం, 300 మంది ఫిజికల్ గా వెళ్ళారు అనుకుందాం.
చిన్న సంఖ్య.
ఇప్పుడు పాకిస్తాన్కున్న సైన్యానికి pakistan దగ్గర దాదాపు ఒక 17 డివిజన్స్ వరకు ఉంది army. సో ఈ 300 మంది ప్రత్యేకంగా పోనీ china ఏమన్నా విపరీతమైన టెర్రరిజాన్ని ఎదుర్కొని ఆ టెర్రరిజాన్ని అంతం చేసినటువంటి దేశం ఏం కాదు. అక్కడ అసలు టెర్రరిజం అయింది. జింగ్జియాంగ్ ప్రొవిన్సీలో ఇస్లామిక్ గ్రూపులు ఉన్నాయి, వాళ్ళు కొంచెం తిరగబడుతున్నారు. కానీ మనము, పాకిస్తాను, అమెరికా వీళ్ళందరూ ఫేస్ చేసినంత దారుణం వేరు, మధ్య ఏషియాలో ఉన్నంత లేదు చైనాకి. ఇక్కడ ఎస్, వాళ్ళకి ఒక దెబ్బకి ఎన్ని పిట్టలు కొడితే అన్ని లాభం అన్నమాట చైనాకి. అలా ఊరినే దిగదు. అక్కడ వాళ్ళ నేషనల్స్ ని రక్షించుకోవడానికి అటాక్స్ చేస్తున్నాయి. ఇది బలూచిస్తాన్ army 2006లో pakistan వాళ్ళు టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ కింద డిక్లేర్ చేశారు. వాళ్ళకి ఇరాన్ నుంచి ఆఫ్ఘనిస్తాన్కి, ఆఫ్ఘనిస్తాన్లో కూడా బలూచ్ ఉంది. సో ఇక్కడ బలూచిస్తాన్ అంటున్నారు. సో అక్కడి నుంచి ముప్పేట దాడిలాగా pakistan టెహరిక్ ఏదైతే ఉన్నదో ఆఫ్ఘనిస్తాన్ బేస్డ్ది pakistan టెహరిక్ pakistan కూడా అది కూడా దాడులు చేస్తోంది. ఇక్కడ ఏమైంది, china వాళ్ళ నేషనల్స్ చనిపోయారు, పెద్ద సంఖ్యలో ఏం కాదు బట్ చనిపోయారు. ఇదే అవకాశం కింద china ఏమంటోంది, బహుశా pakistan మెడలు వంచి ఉంటుంది, మీకు మేము ట్రైనింగ్ ఇస్తాము ఎలా టెర్రరిజంని ఎదుర్కోవాలో. ఇదో పెద్ద జోక్. ఇందాక నేను చెప్పినట్టు ఎప్పుడు china యాంటీ టెర్రరిజం ఎప్పుడు పెద్ద ఎదుర్కోలేదు. మనం అంత బాధితుల వాళ్ళు కాదు, pakistan అంత బాధితులు కాదు. ఇక్కడ ఏమిటంటే మాస్టర్ ప్లాన్ మీరు అడిగినట్టు ముందు ట్రూప్స్ని పంపించినట్టు పంపిస్తారు. ఈ సంఖ్య 300 నుంచి రేపు 30,000 కావచ్చు, 3 లక్షలు కావచ్చు ఉదాహరణకి.
అసలు మొత్తాన్ని pakistan మొత్తం మాదే అన్నా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు.
ఏమీ ఆశ్చర్యపోక్కర్లేదు. అంటే అక్కడ pakistan అన్ని రకాలుగా బలహీనమైపోయింది. సో వీళ్ళ ట్రూప్స్ వెళ్ళి అక్కడ pakistan china ఎకనామిక్ కారిడార్ అవుతోంది, డ్యామ్స్ కడుతున్నారు, బ్రిడ్జులు, రోడ్స్, తర్వాత గాద్వార్ పోర్టు నిర్మాణం అవుతోంది. కరాచీ తప్ప ఇంకో పోర్ట్ లేదు వాళ్ళకి అసలు. సో గాద్వార్ పోర్టు నిర్మాణం జరుగుతోంది. ఇప్పుడు అక్కడ pakistan ఈ బలూచిస్తాన్లో ఉన్నది గాద్వార్ పోర్ట్. సో బలూచిస్తాన్ని లొంగ తీసుకొని బుజ్జగించిన రెండు ఎలాగైనా pakistan కి సంబంధం లేకుండా దాదాపుగా china తన ఆధిపత్యము తన పెత్తనము రెండు నడిపిస్తుంది అక్కడి నుంచి. అదొకటే కాదు, దాని పక్కనే ఇరాన్ ఆనుకోనుంది. ఆల్రెడీ చార్ బహార్లో మనము వర్కౌట్ చేస్తున్నాం, china కూడా చాలా తీవ్రంగా పోటీ పడుతుంది.
అవును.
ఈ రెండు పోర్ట్లు అరేబియా సముద్రంలో కనుక వాళ్ళకు దొరికితే చైనాకి యూరప్తో కానీ లేదా ఆల్టర్నేటివ్ సౌత్ అమెరికాతో కానీ ఆఫ్రికాతో కానీ, ఈ రెండు ఖండాలేగా మిగిలే, ఈ ఇద్దరితో వాళ్ళు చాలా వ్యాపార సంబంధాలు, వాళ్ళ ఎక్స్పోర్ట్స్ అంటే వయా ఆఫ్ఘనిస్తాను వయా pakistan ద్వారా కిందకి నేల మార్గం ద్వారా వచ్చి, ఎందుకంటే చుట్టూ తిరిగి ఆగ్నేషియా నుంచి రావాలి అంటే వాళ్ళు అక్కడ చాలా రీజనల్ రౌడీలాగా ఫిలిప్పైన్స్ని, వియత్నాంని, ఇండోనేషియాని, థాయిలాండ్ని వీళ్ళందరూ బెదిరిస్తున్నారు. సో రేపు వీళ్ళందరూ ఒక యూనియన్గా ఏర్పడి మేము china వాణిజ్య నౌకల్ని అడ్డుకుంటాం, భారత్తో కనుక యుద్ధం వస్తే china యుద్ధ నౌకల్ని అడ్డుకుంటాం, ఇదంతా మన భారత్ చేస్తోంది. చైనాని మనం చక్రవ్యూహంలో బిగిస్తున్నాం, అది గ్రహించింది china. మన డిసెంగేజ్మెంట్ కూడా ఊరినే ఏం చేయలేదు, వాళ్ళు ఏం పిచ్చోళ్ళు కారు, వాళ్ళకి అర్థమైంది వాళ్ళ వ్యాపారం సరిగ్గా జరగట్లేదు, సైనిక శక్తిని మోహరించింది వల్ల ఎక్స్ట్రా డబ్బు అవుతోంది, భారత్ ఏమాత్రం లొంగేది కాదు, తన అస్త్ర ప్రదర్శన, శస్త్ర ప్రదర్శన, మిజైల్స్ వరుసగా ఆక్సాయి చీన్లో లడాఖ్లో వాళ్ళు మోహరించినప్పుడు మనం 10-12 మిసైల్స్ ప్రయోగించాం, వెంటనే 10 రోజుల్లో వాళ్ళకి అర్థమైంది. సో రేపు భారత్తో యుద్ధం జరిగితే వాళ్ళ వాణిజ్య లోకలు పెట్రోల్ డీజిల్ని బ్లాక్ అయిపోతాయి సౌత్ ఈస్ట్ ఏషియాలో. కనుక వాళ్ళకు ఒక ఫ్రీ హ్యాండ్ కావాలి ముందు, ఎక్కడ అరేబియా సముద్రంలో. సో that భారత్కి వచ్చే సప్లైస్ని ఏమన్నా బిగించవచ్చు. ఇది ఒక వ్యూహం. రెండవది, వాళ్ళకి ఇందాక నేను చెప్పినట్టు చార్ బహార్ ఏది ఇరాన్లోది, గద్వారు, అక్కడ పట్టు దొరికింది అనుకోండి, ముందు ఎంట్రీ అవుతుంది. ఎంట్రీ అయ్యి 300లతో ఆగరు వాళ్ళు, ఇంకా ఇంకా పంపిస్తారు. అసలు పాకిస్తాన్కి ఛాయిసే ఉండదు china కనుక ఎంటర్ అయితే. అక్కడ వాళ్ళు ఆ విధంగా ఎంట్రీ ఇచ్చి మేము డెవలప్మెంట్ చేస్తున్నామని పైకి చెప్పి పాకిస్తాన్కి మిగిలేది 10%, మిగతా 90% వ్యాపారం. కానీ వాళ్ళ మిలిటరీ బేసెస్, ఇది చాలా ముఖ్యమైన పాయింట్. డిస్కషన్స్ అన్నీ చూస్తున్నాను, కానీ china ఈ రోజు వాణిజ్యం వాణిజ్యం అని మనకి రకరకాల కథనాలు మీడియాలో వస్తున్నాయి. కానీ వాళ్ళ మిలిటరీ బేస్, నేవల్ బేసెస్ అక్కడ ఏర్పాటు చెయ్యరు అని గ్యారంటీ ఏమన్నా ఉందా?
ఎక్కడ? పాకిస్తాన్లో.
పాకిస్తాన్లో ఆ గద్వార్ పోర్ట్లో వాళ్ళ యుద్ధ నౌకలు మోహరించారని గ్యారంటీ ఉందా? వ్యాపారం ఎలాగో ఉంటుంది. సో
ఈ రెండు ప్రాజెక్ట్స్ ఎంతవరకు వచ్చాయి కాళిదాస్ గారు? CPEC, China Pakistan economic corridor, అలాగే బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్, ఈ ప్రాజెక్ట్స్ మీద ఇప్పటికే చాలా 60 బిలియన్ల, 60 70 60 బిలియన్ల అమెరికన్ డాలర్ల ఖర్చు అక్కడ ఇన్వెస్ట్ చేసింది.
అవును, ఇది ఒక
ఇప్పుడు వీటి స్టేటస్ ఏంటి అసలు, ఎంతవరకు వచ్చింది? ఇవి పూర్తి అవుతాయా లేకపోతే ఏంటి పరిస్థితి?
అంటే ఒక 40% వరకు వచ్చాయని రిపోర్ట్స్ ఉన్నాయండి. ఇది పూర్తి కావాలంటే వాళ్ళకేమవుతుంది, పంటి కింద రాయిలాగా ఈ బలోచ్ వాళ్ళు పాకిస్తాన్నే మాకొద్దు, మేము విడిపోతామని ఈ china పెత్తనం ఏమిటని ప్రశ్నిస్తున్నారు.
అడ్డుపడుతున్నారు
ఎందుకు? china బలీయమైన దేశం, వాళ్ళ సైన్యాన్ని మోహరిస్తే బలూచిస్తాన్కి ప్రాబ్లం. సో చివరికి అదే జరిగింది. సో ఈ రోజున చిన్నగా వచ్చాయి. తర్వాత యాంటీ టెర్రర్ అన్నది ఇంకా పాకిస్తాన్కి అనుభవం ఎక్కువ ఉన్నది, వాళ్ళు సఫర్ అవుతున్నారు.
అదే కదా.
సో ఇక్కడ ఇది పేరుకండి, పైన యాంటీ టెర్రరిజం అని చెప్పి మేమేదో ట్రైనింగ్ ఇస్తామని కాకుండా వాళ్ళు ఒక మార్గాన్ని సుగమం చేసుకుంటున్నారు వాళ్ళ army వాళ్ళ నేవీ దిగటానికి.
ఓకే
దిగిన తర్వాత ఈ రెండు పోర్ట్స్ని చేజిక్కించుకోవాలి, దానివల్ల వాళ్ళకి మల్టిపుల్ అడ్వాంటేజెస్ ఉన్నాయి.
ఓకే,
మొత్తం pakistan గవర్నమెంట్ కానీ పరిస్థితి అతలాకుతలం అయిపోయింది కాబట్టి దీని ద్వారా 4 డబ్బులు వచ్చినా, వాళ్ళకి ఏదన్నా china బిచ్చం వేసినా వాళ్ళ బ్రతుకు ఏదో రోజు రోజు గడుస్తుంది. అసలు పాకిస్తాన్కి చాయిస్ లేదు ఇది తప్ప. అసలు నా అనుమానం ఏంటంటే ఇది pakistan అడిగి ఉండదు, చైనానే మాస్టర్ ప్లాన్ వేసి
ఒక ట్రాప్.
ఒక సాకు కింద చూపించి తను కాలు మోపటానికి ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. ఇది పైకి ఏది కనపడ్డా ఈ మాస్టర్ ప్లాన్ చైనాదే. అసలు పాకిస్తాన్కి చాయిస్ ఎక్కడుందండి? అరే నువ్వు మొత్తం సైన్యాన్ని దింపు, ఎయిర్ ఫోర్స్ని దింపు, మాకంత ఒక పూట రొట్టె గడవటానికి 300 రూపాయలు గోధుమ పిండితో బతుకుతున్నాము, నువ్వు 4 డబ్బులు ఇస్తే చాలు. ముఖ్యంగా ప్రజలు ఎట్లా చచ్చిపోయినా pakistan పాలకులకి ఏమాత్రం పట్టదండి. ఇది చాలా పచ్చి నిజం. అంత నీచమైనటువంటి వాళ్ళ ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ అధికారాలు ఉంటాయి. ఇప్పుడు మన ఏమండి
మిలిటరీ కూడా అలాగే ఉంది. మిలిటరీ కూడా అలాగే ఉంది.
అక్కడ అంతేనండి. అక్కడ దొరికింది దొరికినట్టే. వాళ్ళు ఇప్పుడు ఉదాహరణకి ఒసామా బిన్ లాడెన్ అక్కడ ఉన్నాడని ఒప్పుకున్నారా? ఏమాత్రం ఒప్పుకోలేదు. మరి ఎట్లా అతన్ని చంపగలిగారు? pakistan జనరల్ హైయెస్ట్ పొజిషన్లో ఉన్న వాళ్ళు ఈ మొత్తం 50 మిలియన్ డాలర్లకి, వేల మిలియన్ డాలర్లకి అమ్ముడు పోయి ఆస్ట్రేలియాలో ఒక ద్వీపం కొనుక్కొని హ్యాపీగా ఉన్నాడు. అమ్మేశాడు మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా. లేకపోతే అమెరికా అర్ధరాత్రి కూడా అమెరికన్ హెలికాప్టర్స్ ఎవరికీ తెలియకుండా దేశం మధ్యలోకి రాగలిగిందా? సో అయితే అదొక టెర్రర్, గ్లోబల్ టెర్రరు, అదొక కారణం ఉన్నది అమెరికా పాటించినటువంటి విధానం. ఇక్కడ china చేజిక్కోవాలని చూస్తుంది. అరేబియా మహాసముద్రంలో నిలదొక్కుకోవాలి. ఈ ఈ ఈ సాకుని చూపించి బలోచిస్తాన్ని మేము కంట్రోల్ చేస్తామని చూపించి వాళ్ళ వ్యాపారం ఎక్కడైతే ఇందాక నేను చెప్పినట్టు ఆగ్నేయాసియా నుంచి చుట్టూ తిరిగి రావటం కన్నా ఈ అరేబియన్ సముద్రంలో గనక వాళ్ళకు ఒక పట్టు దొరికితే, ఆల్రెడీ ఇరాన్ ద్వారా ఉన్నటువంటి చార్బహార్లో కొంత పట్టు ఉన్నది, ఈ గద్వార్ పోర్ట్ ఇది బలూచిస్తాన్లో ఉన్నది. అయితే బలూచిస్తాన్స్ అటాక్ చేస్తున్నాయి వాళ్ళకి. కనుక బలూచిస్తాన్ని కంట్రోల్లో పెట్టుకొని పాకిస్తాన్ని కంట్రోల్లో గుప్పిట్లో పెట్టుకొని వాళ్ళు ఆధిపత్యం చలాయిస్తే వాళ్ళ వాణిజ్యానికి ఎటువంటి లోటు ఉండదు. రేపు భారత్తో కానీ ఎవరితో కానీ యుద్ధం వచ్చినా వాళ్ళ యుద్ధ నౌకల్ని కానీ ఇతరట్ల నేవల్ బేసెస్ ఏర్పాటు చేసుకోవటానికి అరేబియా సముద్రంలో వాళ్ళకు ఒక గొప్ప అవకాశం దొరుకుతుంది. ఇది వాళ్ళ మాస్టర్ ప్లాన్.
ఓకే, అయితే ఇప్పుడు తాజాగా గడిచిన ఒక 20 రోజుల్లో వ్యవధిలో పాకిస్తాన్లో 2-3 అటాక్స్ జరిగినట్టున్నాయి. ఖైబర్ పఖ్తుంఖ్వాలో ఒకటి, అంతకుముందు ఇంకోటి ఏదో అటాక్ జరిగింది, అయ్యా రైల్వే స్టేషన్లో జరిగినట్టుంది.
రైల్వే స్టేషన్లో జరిగింది, కరాచీ ఎయిర్పోర్ట్లో లేటెస్ట్గా జరిగింది.
కొంతమంది pakistan సోల్జర్స్ చనిపోయారు. ఇప్పుడు రీసెంట్గా జరిగిన అటాక్లో china వాళ్ళు కూడా చనిపోయారు.
అవును, వాళ్ళ నేషనల్స్, వాళ్ళ వర్కర్స్ చనిపోయారు.
ఈ దాడులు ఏం సూచిస్తున్నాయి? టీటీపీ చేస్తుందా, బలూచ్ army చేస్తుందా, అసలు ఎందుకు చేస్తున్నారు? ఎప్పుడు లేనిది అంటే గతంలో కూడా జరగలేదని కాదు, కానీ ఈ మధ్యకాలంలో తక్కువ వ్యవధిలో ఈ సిరీస్ ఆఫ్ అటాక్స్ ఏం సూచిస్తున్నాయి?
పాకిస్తాన్కి దేశ పరిపాలన మీద వాళ్ళ army కానీ ప్రభుత్వానికి పూర్తిగా పట్టుపోయిందండి. దాదాపుగా దేశం దాదాపుగా కొలాప్స్ అయ్యే పరిస్థితికి వచ్చేసింది. అంటే వాళ్ళు మొరాల్గా డౌన్ అయిపోయారు. లేకపోతే బయట దేశం నుంచి అవసరం ఏముందండి, తక్కువ సైన్యం ఏం లేదు వాళ్ళకి. సో వాళ్ళ పట్టు కోల్పోయారు దాదాపుగా. ఎందుకంటే ఎకనామికల్గా నాశనం అయిపోయారు. ఏ రోజుకు ఆ రోజు ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ కానీ ఆ దేశం కానీ ఈ దేశం కానీ ఎవరు భిక్షం వేస్తారా ఎవరు బిచ్చం వేస్తారా అని వెతుక్కుంటున్నారు.
సో అసలు నా అనుమానం వాళ్ళు army ని, ఎయిర్ ఫోర్స్ వాటిని మెయింటైన్ చేసే పరిస్థితిలో కూడా లేరేమో బహుశా.
ఓకే.
అందుకని కాస్త వాళ్ళ army కానీ పోలీసులు కానీ ఉదాసీనంగా ఉన్నారో కూడా తెలియదు. తినటానికి రొట్టి లేదు, బతకడానికి లేదు అక్కడ. సో అలాంటప్పుడు ఎవరో ఒకళ్ళు ఒక
అంటే china ఎంట్రీని వ్యతిరేకిస్తూ జరిగినటువంటి దాడులేనా రీసెంట్గా జరిగిన అటాక్స్, లేకపోతే ఇంకేదైనా వేరే కారణం ఉందా?
రెండోనే మొదటి నుంచి మేము విడిపోతాం అన్నారు. 2006లో వాళ్ళని యాంటీ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గా అఫీషియల్గా డిక్లేర్ చేశారు. అసలు తమాషా ఏంటంటే నాకు గుర్తున్నంత వరకు 1973లో ఇరాక్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారని చెప్పి pakistan army 73లోనే ఇరాక్ ఎంబసీ మీద అటాక్ చేసి అందులో ఆయుధాలు, మందుగుండు సామాగ్రి పట్టుకున్నారు. సో వాళ్ళ అంటే అటువంటి అప్పుడు చాలా బ్లేమ్ చేశారు మనల్ని, భారతదేశమే చేస్తోంది, ఇప్పటికీ బ్లేమ్ చేస్తున్నారు, బలూచిస్తాన్ అంతా భారత్ ప్రాక్సీ అని చెప్పి. కానీ అమెరికన్ ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పారు ఇందులో భారత్ పెద్ద ఇన్వాల్వ్మెంట్ లేదండి, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాను, ఇరాన్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంది, వాళ్ళు ఎక్కువ ఆయుధాలు ఇవన్నీ సప్లై చేస్తున్నారు అని చెప్పి. సో ఇందాక మీరు అడిగినట్టు టెహ్రీకి pakistan ఇవన్నీ కోఆర్డినేటెడ్ గానే ఉంటాయండి. ఇప్పుడు మన మీద ఎన్ని అటాక్స్ అయ్యాయండి? జైషే మహమ్మద్, లష్కరే తోయిబా, ముఖ్యంగా హిజ్బుల్ ముజాహిదీను, వాళ్ళు కోఆర్డినేటర్గా లేరా?
అవును
హకానీ నెట్వర్క్ అంటున్నాం. హకానీ నెట్వర్క్ china వాళ్ళ మీద కూడా ఉండదని గ్యారంటీ ఏంటి? వాళ్ళకి తెలుసు కదా, china వాడు ఊనే వ్యాపారానికి రాడు. పెద్ద సామ్రాజ్యవాద విస్తరణ. ఒకసారి మన టీవీలో కూడా చెప్పాను, 17 దేశాలలో china అది ఒకరోజు కొంచెం జాగ్రత్తగా లెక్క వేస్తేనండి దాదాపుగా what I remember 47-48% original China భూభాగము.
అవును, మిగతాదంతా ఆక్రమించుకున్నది.
అవునండి, మిగతా 55-57% జియోలాజికల్ సర్వే కనుక చేస్తే చుట్టుపక్కల దేశాలు ఇంక్లూడింగ్ india, ఆక్సాయ్ చీను, అరుణాచల్ ప్రదేశ్, ఇవన్నీ వీళ్ళు దౌర్జన్యం చేసి లాక్కున్నారు. ముఖ్యంగా సెకండ్ వరల్డ్ వార్ టైంలో మిగతా వాళ్ళందరూ కొట్టుకుంటున్నప్పుడు china ఇన్వాల్వ్ కాలేదు. వాళ్ళు ఇదే అవకాశంగా చూపించుకొని మంగోలియా దగ్గర నుంచి చుట్టుపక్కల ఉన్న వాటిని వాళ్ళు దాదాపుగా వాళ్ళ సొంత భూభాగం, ముఖ్యంగా టిబెట్ అండి, టిబెట్ 35, అసలు టిబెట్ లేకపోతే china సగం లేదు విస్తీర్ణంలో, టిబెట్ అవి రెండు సమానం. అంటే వాళ్ళకున్న విపరీతమైన జనాభాకి వాళ్ళకు ఒక ఆవాసం కావాలి. China fundamental is a manufacturing country అండి. సో వాళ్ళు ఇంటింటికి కుటీర పరిశ్రమలు ఉంటాయి, అది లేకపోతే పూట గడవదు వాళ్ళకి, ఎకానమీ కొలాప్స్ అయిపోతుంది. సో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ కన్స్ట్రక్షన్ కంపెనీస్ అవి ఇవి వాళ్ళకి ఎక్కడ అవకాశం దొరికితే, అంటే అత్యంత దరిద్రమైన pakistan లో దొరికినా కూడా, ప్రాణాలు పోయినా కూడా వాళ్ళకి తెలుసు ఇదేమి హ్యాపీగా india కానీ ఇంకో చోట కాదు వ్యాపారం చేసుకోవటానికి వాళ్ళకి. సో అక్కడ కూడా అది కూడా తమాషా చూడండి, వార్తలు బట్టి చూస్తే అదేదో సొంత army కాదండి, ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీస్.
ఏదా 300 troops.
మనమేదో Private security agency వాళ్ళ సొంత సైనికులు పంపి చంపించుకుంటారండి పిచ్చోళ్ళ వాళ్ళు.
అక్కడ ప్రాణాలు తెగించి వాడెవడో ఆ ఉద్యోగంలో సెక్యూరిటీ ఉంటే, ఈరోజు ఇప్పుడు మన దగ్గర సుక్షితులైనటువంటి పోలీసులు, మిలిటరీ కాకుండా, పారామిలిటరీ ఫోర్సెస్ కాకుండా ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీస్ ఎన్నో ఉన్నాయి కదా, సంస్థలకు కానీ, స్కూల్స్ కానీ, అపార్ట్మెంట్స్ ఇట్లా. సో అక్కడ ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెంట్స్ వాళ్ళు ఏమన్నా పెద్ద army లాగా ట్రైనింగ్ ఉన్న వాళ్ళ?
ఓకే,
ఇవన్నీ పేరుకండి బహానా.
అంతే.
మనకు ముందు ఒక అడుగు దొరకాలి, ఒక ఐరన్ స్టెప్ వేసి మెల్లమెల్లగా విస్తరించి pakistan మొత్తాన్ని కబళించాలి. అది ఎక్కువ రోజులు ఉండదండి.
ఎస్,
ఇప్పుడు ఎట్లా ఉందంటే, మనకేదో అవసరం ఉండి ఎవరితోనో కొట్లాడటానికి ఒక గూండానో రౌడీనో స్నేహం చేసుకున్నాం అనుకోండి, ఆ కొట్లాట అయిపోతుంది, రేపు మన నెత్తి మీద పడతాడు.
కరెక్ట్.
ఎందుకంటే వాడు బేసిక్గా గూండా రౌడీ కాబట్టి.
అవును.
అక్కడ స్నేహ ధర్మాలు, వ్యాపార ధర్మాలు ఏమీ ఉండవు. china కూడా అంతే. అత్యంత బలీయమైనటువంటి విస్తరణ సామ్రాజ్యాధికారం కోరుకునే దేశాల్లో ఈరోజు china ఒకటండి.
Yes yes. So that is the master strategy behind it.
అవునండి, వాణిజ్యం ఒకటే కాదు, ఇరాన్తో కూడా కావాలి వాళ్ళకి, చాలా అవసరం. అరేబియన్ సీలో వాళ్ళకు ఒక నౌకా స్థావరం కావాలి వాణిజ్యానికి. రేపు భారత్తో కానీ యూరప్తో కానీ యుద్ధం వస్తే, యూరప్ అంటే అమెరికా నాటో దళాలతో యుద్ధం వస్తే వాళ్ళకి ఒక పట్టు ఉండాలి అక్కడ అరేబియన్ సముద్రం,
రక్షణపరమైనటువంటి అవసరాలు, అలాగే వాణిజ్యపరమైనటువంటి అవసరాలు, ఈ రెండింటితో కారణంతో వీళ్ళు ఇక్కడ అడుగు పెట్టారు.
వాణిజ్యపరమైన.
అది pakistan గ్రహించిందా లేకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో సరెండర్ అయిందా అనేది మనకు తెలియదు. We have to wait and see for that.
surrender అండి, pakistan వేరే స్కోపే లేదు.
వేరే వేరే దారి లేదు, ఇంకా వేరే దారి లేదు అక్కడ.
వాడు మొత్తం నాశనం చేసి మొత్తం ఆక్యుపై చేసినా సరే ఈరోజు pakistan వేరే చాయిస్ లేదు.
ఆదుకునే నాదుడు లేడు.
అసలు ఆదుకునే నాదుడు లేదు, వినేది లేదు.
అవును,
ఇక్కడ ఆ మిడిల్ ఈస్ట్ నుంచి వచ్చే పెట్రోలు, డీజిల్ ప్లస్ ఆఫ్రికన్ కంట్రీస్తో కానీ మిగతా వాళ్ళతో కావాలి అనుకుంటే ఆ అరేబియన్ సముద్రంలో ఇందాకే మళ్ళా నొక్కి <laughs> వక్కాణిస్తున్నాను, వాణిజ్యము ప్లస్ నేవల్ బేస్.
రక్షణ.
మీరు లాంగ్ రేంజ్ లో చూస్తే ఈ రోజు వాణిజ్యం వాణిజ్యం అని కబుర్లు చెప్తుంటారు. ఒకవేళ pakistan హ్యాండ్ ఓవర్ చేసి ఇరాన్ కూడా ఆ పోర్ట్ని ఇచ్చేసింది అనుకోండి, భవిష్యత్తులో ఇది భారత్ కూడా చాలా ఛాలెంజింగ్ గా ఉంటుంది. ఎందుకంటే టార్గెట్ వాళ్ళ నౌకా స్థావరాలు వస్తే మెయిన్ టార్గెట్ మనమే.
Yes, correct correct.
కానీ ఈ పరిస్థితి నుంచి మరి మనమేమన్నా రాజకీయ చతురత మోడీ గవర్నమెంట్ అండ్ టీం ప్రయోగించి china ఇన్వాల్వ్మెంట్ ని ఎంత ఉంచాలో అంత ఉంచగలిగితే ఇది మనకు కూడా చాలా హెచ్చరిక.
హెచ్చరిక.
బహుశా మన స్ట్రాటజిస్ట్ కూడా ఆలోచిస్తున్నారని అనుకుంటున్నాను నేను.
Yes, thank you so much. చాలా చాలా ఇన్డెప్త్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కాళిదాస్ గారు. Thank you very much for joining us.
నమస్కారం.
చూద్దాం భవిష్యత్తులో ఏం జరుగుతుంది, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటే భారత్ ఏం చేస్తున్నారు,
ఏమన్నా జరగనివ్వండి, మన రక్షణకి ఎటువంటి డోకా రాకుండా మనం ఆలోచిస్తాం.
ఉంటే చాలు, ఉంటే చాలు. Thank you very much Kalidas గారు.
Thank you.
ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.